Rajanna Sircilla జిల్లా వేములవాడ అర్బన్ మండలంలోని అనుపురం గ్రామంలో నాబార్డు సహకారంతో ముంపునకు గురై ఉపాధి కోల్పోయిన మహిళల కోసం ఉచిత కుట్టు మిషన్, మోడరన్ డ్రెస్సుల తయారీ శిక్షణ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాడు. ఈ నేపథ్యంలో ప్రత్యేక కథనం మీకోసం.
నా పేరు మనీషా. నేను CGT TCC bachelor garments technology ఇందులో శిక్షణ తీసుకొని ఉన్నాను. ఇందులో భాగంగా నాబార్డ్ వారి సౌజన్యం నుండి జనవికాస గ్రామీణ అభివృద్ధి సంస్థలో మాస్టర్ ట్రైనర్గా పనిచేస్తున్నాను నేను. దీని ముఖ్య ఉద్దేశం స్వయం ఉపాధి పొందాలి మహిళలు అని ముందడుగు వేయాలి అని టైలరింగ్ పైన శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. ముప్పు గ్రామాలలో ఇల్లు కోల్పోయిన వారికి స్వయంగా స్వయం ఉపాధి పొందేలాగా 15 రోజుల పాటు టైలరింగ్ పైన, టైలరింగ్ అనే కాకుండా అడ్వాన్స్ ఫ్యాషన్ డిజైనింగ్ పైన వాళ్ళకి శిక్షణ ఇవ్వబడుతుంది. శిక్షణలో భాగంగా మధ్యాహ్న భోజనం రోజువారీ 50 రూపాయల చొప్పున 15 రోజుల పాటు 1000 రూపాయలు టైఫండ్ కూడా ఇవ్వబడుతుంది. ఇది నేర్చుకున్న తర్వాత టైలరింగ్ అని నార్మల్గా కాకుండా గార్మెంట్స్ ఇక్కడ ఎక్స్పోజర్ విజిట్ తీసుకువెళ్ళడం జరుగుతుంది. టైలరింగ్ పైన శిక్షణ తీసుకున్న తర్వాత ఇంట్లో ఖాళీగా ఉండకుండా వీళ్ళ బిజినెస్గా ఒక యూనిట్, డెమో యూనిట్ అనేది శాంక్షన్ చేయబడి వాళ్ళకి ఒక రూమ్ అలాట్ చేసి 2 మెంబర్స్కి శాలరీ ఇవ్వబడుతుంది నాబార్డ్ వారి నుండి. అందులో కాకుండా మీషో, ఫ్లిప్కార్ట్, అమెజాన్ వంటి కంపెనీస్తో టైఅప్ అయి వీళ్ళు ఏదైతే మోడర్న్గా సృజనాత్మకతంగా కుట్టిన దుస్తులు ఉంటాయో వాళ్ళతో టైఅప్ చేసి వాళ్ళకి ఇన్కమ్ సోర్స్ బిజినెస్గా ఉండేలాగా ఉపాధి కల్పించడం జరుగుతుంది. నేర్చుకున్న తర్వాత వాళ్ళకి ఆఫ్టర్నూన్ మీల్స్ ఏదైతే మధ్యాహ్నం భోజన తర్వాత వాళ్ళతో కటింగ్, స్టిచ్చింగ్ అనేది చేపించడం జరుగుతుంది. మధ్యాహ్నం 10 నుండి 4 దాకా శిక్షణ ఉంటుంది. 3 నుండి 4 వరకు ఈడిపి క్లాసెస్, అంటే వాళ్ళ మీద సెల్ఫ్ కాన్ఫిడెన్స్ వచ్చేలాగా వాళ్ళని మోటివేట్ చేస్తూ బిజినెస్లో ఎలా ముందుకెళ్ళాలి, బిజినెస్ ఎలా రన్ చేయాలి, బిజినెస్లో ఎలా రాణించాలి అనే దానిపైన ఇన్ఫ్లుయెన్సర్స్ని ఎలా ఇన్ఫ్లుయెన్స్ చేసుకోవాలి, ఫాలోవర్స్ని ఎక్కువ ఎలా పెంచుకోవాలి. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ కానీ యూట్యూబ్ కానీ ఇలాంటి వాటిలలో మార్కెట్లో అధిక లాభాలు అనేది పొందవచ్చు. వాళ్ళకి చివరి రోజు పరీక్ష పెట్టబడుతుంది. ఏదైతే నేర్చుకున్నారో drafting, drawing, paper cut, dressing, ఒక మోడల్ని ఇస్తే వాళ్ళు డ్రెస్ ఎలా డిజైన్ చేయాలనే దానిపైన శిక్షణ ఉంటుంది కాబట్టి లాస్ట్ రోజు వాళ్ళకి పరీక్ష అనేది పెట్టి సర్టిఫికేట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. దీన్ని అందరూ యూటిలైజ్ చేసుకొని 6 గంటల సమయం కేటాయించి ముందడుగు వేయాలని ఆశిస్తున్నాను.
ట్రైనర్స్ కానీ మిగతా మిగతా కంపేర్ చేస్తే ఈ ఫ్యాషన్ రంగంలో ఎట్లా ఉంటుంది, ఎట్లా సెటిల్ కావచ్చు త్వరగా, ఏం చెప్తారు దాన్ని?
సబ్సిడీ కానీ లోన్ కానీ ఇలాంటివి ఇప్పించి వాళ్ళ స్వయం ఉపాధి పొందేలాగా యూనిట్స్ అనేది పెట్టించడం జరుగుతుంది. ఇందులో నేర్చుకున్న తర్వాత TCC technical course, teacher certificate course అనేది ఉంటుంది. అందులో లోయర్, హయ్యర్ అనే గ్రేడ్స్ అనేది ఉంటుంది. అందులో ట్రైనింగ్ తీసుకున్న తర్వాత 45 డేస్ ట్రైనింగ్ ఇవ్వబడుతుంది వాళ్ళకి. అది నేర్చుకున్న తర్వాత గురుకుల కానీ, మోడల్ స్కూల్స్లో కానీ, గవర్నమెంట్ స్కూల్స్లో కానీ ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ టీచర్గా ఎలిజిబుల్గా ఉంటుంది.
చూసాం కదా, నాబార్డు సహకారంతో ముంపు గ్రామాలైన అనుపురం గ్రామంలో 15 రోజుల పాటు టైలరింగ్ మోడల్ అధునాతన ఫ్యాషన్ దుస్తుల తయారీపై శిక్షణ కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని వారు చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ మహిళా సాధికారత కోసం నాబార్డు ద్వారా ఈ కార్యక్రమం శ్రీకారం చుట్టడం అనేది శుభసూచకం అని చెప్పుకోవచ్చు. 15 రోజుల పాటు ఈ ట్రైనింగ్ శిక్షణ కార్యక్రమం అనంతరం పరీక్ష నిర్వహిస్తామని, తర్వాత వారికి పరీక్షలో అంటే వారికి సంబంధించిన మెలకువలు, మిగతా మిగతా వగేరా అంటే దానికి సంబంధించిన ఫ్యాషన్కి సంబంధించిన సమగ్ర సమాచారాన్ని తో కూడిన ఎగ్జామ్లో పాస్ అయిన తర్వాత వారికి సర్టిఫికేట్ ఇస్తామని, అది వారు ఉపాధి అంటే ప్రొఫెషనల్గా స్థిరపడేందుకు గవర్నమెంట్ త్రోలో గురుకుల పాఠశాలలో కూడా ట్రైనింగ్ అండ్ ఆర్ట్ టీచర్గా పనిచేసేందుకు అది ఎంతగానో దోహదపడుతుందని వారు చెప్తున్న పరిస్థితి. News18 rajanna sircilla జిల్లాలో.